Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయితే రాజధాని అంటాడు, లక్షల కోట్లు మొత్తం చేసి ఆడ పెడతాడు, అక్కడ చెయ్యడు, ఊరికి ఉట్టి బొమ్మలు చూపిస్తాడు. ఏది మద్రాసు అది ఇది సింగపూర్ అంటాడు, మొత్తం అంటాడు. ఇదిగో మీరు మీ పని మీరు చేసుకోండి సంతోషంగా, నేను కట్టిస్తా అంటాడు. ఒక్కడు కట్టియడు. చివరికి వచ్చేసరికి కోట్లు కోట్లు మొత్తం వాళ్ళ బినామీలు వాళ్ళ మంత్రులు మొత్తం తినేస్తాడు. Chandrababu Naidu ఒక్కడు చేయడు, ఒక పని చేయడు, ఒక మేలు చేయడు.
ఒక్క నిమిషం.
అది
కానీ మరి జగన్ మాత్రం ఏం చేశాడు? జగన్ 3 రాజధానులు ఒకటి కూడా కట్టలేదుగా.
ఆ కట్టలేదంటే
అంత వ్యతిరేకం చేసినారు వాళ్ళు చేసిన పని. మీరు కట్టయ్యా అంటే కట్టించిండు వాడు, కట్టకుండా అడ్డుకున్నారు.
ఒక్క నిమిషం ఆగు మామ.
అది
ఇప్పుడు 3 రాజధానులు జగన్ అన్నాడయ్యా. నువ్వు వచ్చే వాడి నుంచి మనకు 10 సంవత్సరాలు హైదరాబాద్ వాడుకునే టైం ఉంది. నువ్వు అప్పటికప్పుడు రేత్రి రేత్రి బీక్కొని రావాల్సినంత అవసరం ఏముంది? వచ్చావు, 5 సంవత్సరాలు చేసావు, వచ్చినాక ఎందుకు అట్లా రాజధాని ఏం చేసావు? కష్టాల్లో ఉంది ప్రభుత్వం, కరువులో ఉందన్న కరువులో ఉంది. ఆయాల ఆ జనాలందరూ మేము పొలాలు ఇయ్యమో ఇయ్యమో అంటే తన్ని పోలీసులు పెట్టి కొట్టి తగలబెట్టి ఓడదింగావు. ఇవాళ స్వచ్ఛందంగా ఎందుకని మార్కెట్ రేట్లు పెరిగే తలికి మేము స్వచ్ఛందంగా ఇచ్చామన్నారు. ఆడవాళ్ళు తప్పితే మగోళ్ళు ఎవడన్నా ధర్నా చేస్తున్నాడేమో చూడు. వీళ్ళంతా అమ్ముకున్న వాళ్ళు, వాళ్ళ పొలాలు అమ్ముకోవడం కోసమే ధర్నా చేసేవాళ్ళే, అంతేగాని నిజాయితీగా వాళ్ళు సొంతంగా వాళ్ళు పొలం ఇచ్చినట్టు ఇప్పుడు ధర్నా చేయట్లా. అంత బినామీలు మాత్రమే ధర్నా చేస్తున్నారు. మూడు రాజధానులు కడతానంటే 3 రాజధానులు 3 సార్లు కట్టడానికి నీకు అవకాశం ఏది? నువ్వు కట్టడానికి ముందరు వచ్చినవి నువ్వే కట్టలా. నువ్వు ఉండటానికి గుడిసేస్తే దాని మీద ఎవడు స్లాబ్ వేస్తాడు. నువ్వు గుడిసేలా నువ్వు 5 సంవత్సరాలు వదిలి తీసి స్లాబ్ వేసి గుంటదవే వదిలిపెట్టావు. నేను చేశాను, నేను చేశానంటే ఉపయోగం ఉంది. ఏం చేసినట్టు నువ్వు ఏం చేసావు? ఎవరికి ఏమి ఇచ్చావు? లేదు రైతులు రుణమాఫీ చేస్తున్నావు, చేసావా? రైతులు బ్యాంకుల చుట్టూరు మీ సేవల చుట్టూరు తిరగలేక నానా అగసాట్లు పడి అల్లాడిపోయారు.
సరే తాతయ్య గారు, చివరి మాట చెప్పండి. మరి పెన్షన్ ఎక్కువ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి కంటే ఇంకా ఎక్కువ ఇచ్చేస్తాను, ఒకసారి నమ్మండి, నేను 4000 ఇస్తాను అంటున్నాడు.
ఒట్టి మాటలు, ఒక రూపాయి కూడా వేయడు. మొత్తం ఆయన అప్పు చేసిపోయిండు, అది ఇది అని ఏదో చెప్తాడు. చివరికి అలా 3000 కూడా వేయడు. అది కరెక్ట్. అది కూడా ఇచ్చేది కష్టం.